మనలో చాలామందికి జగదేక వీరుడు అతిలోక సుందరి చాలా ఇష్టమైన సినిమా కదా. ఆ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి, అతిలోక సుందరిగా శ్రీదేవి మధ్య ఉన్న కెమిస్ట్రీ, వాళ్ళ జోడీ, ఆ సాంగ్స్ అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇప్పుడు ఆ మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవడానికి స్కెచ్ రెడీ అవుతుంది. అయితే ఈసారి వారసులతో. చిరంజీవి వారసుడు ram charan డైరెక్టర్ బుచ్చిబాబు సానాతో ఓ సినిమా చేస్తున్నారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీదేవి కూతురు janhvi kapoor యాక్ట్ చేస్తారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇది నిజమే అని కన్ఫర్మ్ చేశారు జాన్వీ తండ్రి బోనీ కపూర్. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ janhvi kapoor సౌత్ సినిమాలపై పూర్తిగా దృష్టి పెట్టారని, ఇప్పటికే తారక్తో దేవరా సినిమాలో యాక్ట్ చేస్తోందని చెప్పారు. అంతేకాకుండా రామ్ చరణ్కు హీరోయిన్గాను, హీరో సూర్య సినిమాతో తమిళ్లోనూ మెరవనుందని ఓ క్రేజీ అప్డేట్ ఇచ్చారు ఆయన. తన భార్య శ్రీదేవి ఎలా అయితే లాంగ్వేజ్ బ్యారియర్స్ లేకుండా దేశవ్యాప్తంగా అన్ని సినిమాల్లోనూ నటించి నటిగా పేరు తెచ్చుకుందో, అలానే janhvi kapoor కూడా దేశవ్యాప్తంగా నటిగా నిరూపించుకోవాలని తను కోరుకుంటున్నానని చెప్పారు. మొత్తంగా బోనీ కపూర్ కన్ఫర్మేషన్తో జగదేక వీరుడు అతిలోక సుందరి వారసుల మ్యాజిక్ రిపీట్ అవుతుందని మెగా ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.